ఆదిలాబాద్ జిల్లాలో వంద శాతం ఓటింగ్ నమోదుకు అధికారులు స్వీప్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. జిల్లా కేంద్రంలోని గాంధీ పార్కులో యోగా సాధకులకు అవగాహన కల్పించారు. తొలుత ప్రతిజ్ఞ చేయించి ఓటింగ్ ఆవశ్యకతను వివరించారు. అనంతరం యోగా పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా స్వీప్ నోడల్ అధికారి జి సాయన్న దూరదర్శన్తో మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. దేశ భవితను నిర్ణయించే ఓటు వజ్రాయుధం లాంటిదని చెప్పారు. ఓటర్ల నమోదుతో పాటు పోలింగ్ శాతాన్ని పెంచేలా జిల్లాలో ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు.
స్వీప్లో భాగంగా ఓటింగ్ అనేది అది మన యొక్క బాధ్యత, మన యొక్క హక్కుతో పాటుగా ఇది బాధ్యత. మనము ఎవరినైతే స్వచ్ఛంగా ఎవరైతే మనకు బాగా అంకిత భావంతో పనిచేస్తారో అలాంటి వాళ్ళ కొరకు మనం ఓటు వినియోగించుకొని మన ప్రజాస్వామ్యాన్ని పరిడవిల్లే విధంగా చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
ఇప్పుడు ప్రతి ఒక్కరు పద్దెనిమిది సంవత్సరం నిండిన వాడు మన పేరును నమోదు చేసుకుని తప్పనిసరిగా thirteenth May two thousand twenty four నాడు ఎలక్షన్లో ఓటేయాలి. ఓటు ఇది మన హక్కు. మనకు ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళకు మనం ఓటు వేయాలి.
ఇప్పుడు వచ్చే పార్లమెంటు ఎలక్షన్లు వీటి కొరకు ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఓటర్గా నమోదు చేసుకొని వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరూ దేశ భవిష్యత్తు కొరకు ఈ ఓటు అనేది చాలా ముఖ్యమైనది కాబట్టి ఆ ఓటు హక్కును వినియోగించుట కొరకు ప్రతి ఒక్కరు కూడా ఓటర్గా నమోదు చేసుకోవాలని కోరుతున్నాను.